పరోటా అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నేను ఆలు పరోటా చేశాను, చాలా బాగా వచ్చింది, మెత్తగా భలే టేస్టీగా చాలా బాగుంది. ఇలా పెరుగుతో తింటే ఇంకా బాగుంటుంది. ఫస్ట్ ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఇలా ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొటాటోలను ఉడికించి పొట్టు తీసి ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ హీట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, ధనియాల పొడి వేసి బాగా కలిపి ఆలు మిశ్రమం కూడా వేసుకొని మళ్ళీ ఒక్కసారి అంతా కలిపేసుకొని సన్నగా తరిమిన కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలిపి దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పిండిని చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇలా చపాతీ లాగా చేసుకొని చపాతీ మీద ఆలు మిశ్రమాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా స్ప్రెడ్ అయిన తర్వాత పైనుంచి ఇంకొక చపాతీ పెట్టి ఇలా నొక్కేసుకొని పొడిపిండి వేసుకొని ఇలా లైట్ గా చపాతీ కర్రతో చేసుకుంటే ఇంకా ఆలు పరోటా రెడీ అయిపోతుంది. ఇలా దోశల పెంక వేడి చేసుకుని నెయ్యితోని రెండు వైపులా దోరగా కాల్చుకుంటే పరోటా అయితే రెడీ అయిపోతుంది. ఇది ఫుల్ వీడియో యూట్యూబ్ లో ఉంది. ఇది నెయ్యితోని కాల్చుకుంటే బాగుంటుంది, పెరుగుతో తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్.